టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్ సినిమాలతో అలరిస్తూ ఉన్నారు ప్రేక్షకుల్ని. ప్రస్తుతం 150 సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు ఆయన. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఇప్పటికే అన్ని షెడ్యూల్స్ పూర్తయ్యాయి. రాబోయే కొన్ని రోజులు ఈ సినిమా షూటింగ్ పూర్తిగా ఫినిష్ చేసి తన తదుపరి సినిమా 157తో బిజీ కానున్నారు. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ సినిమాని దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు వేరే రేంజ్లో ఉన్నాయి. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో మళ్ళీ నటించాలని అలనాటి హీరోయిన్లు ఎప్పటి నుంచో అనుకుంటున్న విషయం తెలిసిందే. తాజాగా అలనాటి హీరోయిన్ నటి నగ్మా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారి గురించి. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు తెలుగు ఇండస్ట్రీలో నా ఫేవరెట్ హీరో. ఇప్పటికీ ఈ వయసులో కూడా ఎనర్జెటిక్ డ్యాన్సులతో అలరిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. చిరంజీవి గారి అప్కమింగ్ సినిమాలలో ఏ సినిమాలో అవకాశం వచ్చినా ఆయన పక్క డ్యాన్స్ వేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అంతేకాకుండా ఏ పాత్రలో చేయడానికైనా నేను సిద్ధం అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట నగ్మా గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమాని ఈ ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా అంటే ఆగస్టు నెలలో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.